Hello friends, welcome to our channel. అందరికీ ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే మోతిచూర్ లడ్డూనైతే మనం ఈజీగా అట్లాగే బూందీ కొట్టే పని లేకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఏదైనా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల శనగపిండి అండి, రెండు కప్పుల శనగపిండిని అయితే వేసుకుందాము. దీంట్లోకి ఇప్పుడు ఒక్క చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ అయితే వేసుకుందాం. స్వీట్స్లలో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా చక్కగా అయితే వస్తుంది. దీంట్లోకి ఒక్క చిటికెడు వంట సోడాను వేసుకొని వాటర్ ఒక కప్పు వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మనకు ఉండలు అనేవి పిండి ఎక్కడ కూడా ఉండకుండా అయితే చూసుకోవాలి. మొత్తం కూడా చక్కగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ఒకసారి చేతితో మొత్తం ఉండలు ఎక్కడ లేకుండా కలిపిన తర్వాత గరిటెతోని విధంగా అనుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే మనకు ఈ విధంగా ఉండాలండి. చూసారు కదా, మీకు ఎక్కడైనా కొద్దిగా పల్చగా అనిపించింది అనుకోండి, ఇంకొద్దిగా పిండిని వేసుకుంటూ కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండిని అయితే పెట్టుకుందాము. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది మనకి చాలా అయితే హీటింగ్గా అయితే ఉండాలి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని అయితే ఆయిల్లోకి అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. గరిటెతోనే ఒక్క దగ్గర కాకుండా బాండీలో మొత్తం కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మంటనైతే కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇది మనం పిండి వేయకముందైతే ఆయిల్ చాలా హీట్గా ఉండేటట్టు చూసుకొని ఇది వేసిన తర్వాత కొద్దిగా అయితే మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది మరీ రెడ్గా కాకుండా కొద్దిగా వైట్ కలర్లో ఉండగానే అయితే మనం దీన్ని తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే మనకి ఇది చక్కగా అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని పక్కనైతే వేసేసుకుందాము. ఇంకా మిగిలిన పిండిని కూడా మనం కొద్ది కొద్దిగా అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, అక్కడ కొద్ది కొద్దిగా అయితే మనం ఒక్క దగ్గర స్ప్రెడ్ చేసుకోకుండా బాండి అంతా కూడా ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా చూసారా, మనకు చిన్న చిన్న బజ్జీల్లాగా ఎంత చక్కగా వచ్చాయో. ఇట్లా వచ్చేటట్టు అయితే వేసుకోవాలి. ఒక్క దగ్గరే వేస్తే మనకు ఒక్క దగ్గరే ముద్దలాగా అట్లనే పడి మనకు పైన కొంచెం మనకు పిండి అనేది కాలుతుంది, కానీ లోపలైతే అంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా అయితే వేగుతుందండి. చూసారా, ఆయిల్ అయితే హీట్ చేసుకుంటుండాలి మనం. ఈ విధంగా వేసుకుంటే అయితే మనకు లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా, పిండి వేయకముందు మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ను హీట్ చేసుకొని పిండి వేయగానే అయితే మనం కొద్దిగా మనం సిమ్లో అయితే పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే వేగిపోయాయి. కలర్ అయితే ఈ విధంగానే ఉండేటట్టయితే చూసుకోవాలి. ఇప్పుడైతే మనం వీటిని అయితే పక్కనైతే తీసేసుకుందామండి.
చూసారు కదా, వీటన్నింటినీ కూడా మనం చక్కగా అయితే మనం ఫ్రై చేసుకొని అయితే వీటిని పక్కన పెట్టుకున్నాము. వీటన్నిటిని మనం చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి. మనం పెద్ద మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి, అది మొత్తం అడుగున చాలా మెత్తగా అయితే అయిపోతుంది. అందుకంటే చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా అయితే మనం ఇట్లా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇట్లా మనకు బరక బరకగా అయితే ఉండాలి. బూందీ కొడితే లడ్డు ఏ విధంగా ఉంటుందో మనకు అట్లానే ఉండాలి. ఇది మనం ఇప్పుడు లడ్డు కట్టామనుకోండి, సేమ్ అట్లాగే కనిపిస్తుంది. మెత్తగా అయితే చేసుకోకూడదు. మిగిలిన దాన్ని అంతటిని కూడా అట్లాగే మనం మిక్సీ పట్టేద్దాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కప్పున్నర షుగర్ వేసుకుందాము. రెండు కప్పుల పిండి తీసుకున్నాం కదండి, కప్పున్నర షుగర్ అయితే సరిపోతుంది. దాంట్లోకే ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కూడా కరిగే వరకు మనము ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కప్పున్నర షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే పడతాయి. మనకి ఇది మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. లేత పాకం కంటే కొద్దిగా ఉంటే అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే మొత్తం అంతా కూడా చక్కగా అయితే మరుగుతుంది. ఇది ఇప్పుడైతే మనం ఒక్కసారి చెక్ చేద్దాము. ఇట్లా ఈ విధంగా ఇట్లా గమ్ము వచ్చేస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని మనకు పాకం రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపిండిని అయితే దీంట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అనేది కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా దాంట్లో వేసుకుంటూ అయితే కొద్ది కొద్దిగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇది చేయడానికి మనకి ఒక fifteen to twenty minutes time మాత్రమే పడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి రాఖీకైతే ప్రతి ఒక్క చెల్లెలు కూడా అన్నయ్యకి తన చేత్తో చేసిన లడ్డూనైతే తీసుకొని వెళ్తే అన్న సంతోషము, ఆ లడ్డు తిన్న చెల్లెలకు కూడా హ్యాపీనెస్ అనేది చాలా బాగా ఉంటుంది. బయట స్వీట్ షాప్లో బదులు కంటే ఈ విధంగా చేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకుందాము. ఆ వేడికి కూడా ఇదంతా కూడా మనకు అబ్జర్వ్ అయిపోతుంది. చూసారా, పాకం అంతా కూడా అది మొత్తం పీల్ చేసుకుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక్క స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. కొద్దిగా బాదాంలు అట్లాగే కొన్ని కాజులు వేసేసుకొని మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవడమేనండి. నేను దీంట్లో ఫుడ్ కలర్ ఒక్కటే వేయలేదు. ఫుడ్ కలర్ నాకు అందుబాటులో లేదనేసి నేను ఫుడ్ కలర్ వేయలేదు. ఫుడ్ కలర్ వేసుకుంటే మటుకు బయట స్వీట్ షాప్లో ఏ విధంగా మొతీచూర్లడ్డు ఉంటుందో సేమ్ యాస్టీస్ అట్లాగే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందనేది నాకు ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.